కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోకు సంబంధించి, అదే మాదిరిగా ఇప్పటిదాకా ఇచ్చిన సంక్షేమ పథకాలకు సంబంధించి, ఇంకా ఇక ముందు ఇయ్యబోయే సంక్షేమ పథకాలకు సంబంధించి పూర్తిగా భారీ బహిరంగ సభ నిజామాబాద్ రూరల్ అర్బన్ లో ప్రోగ్రాం ఏర్పాటు చేసుకొని అంటే రోడ్డు మీద ఇక్కడ వస్తా ఉన్న సందర్భంలో వాతావరణ శాఖ సూచన మేరకు పదిహేను తారీఖు కూడా భారీ వర్షం ఉంది. ఆ వర్షం కారణంగా ఒక రోజు లేకుండా రెండు రోజులు పోస్ట్ పోన్ అవుతుంది తప్ప ప్రోగ్రాంలో ఎలాంటి చేంజ్ లేదు. కార్యకర్తలు ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఇంకా ఈ రాష్ట్రంలో కుల గణన చేసి అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీలు వాళ్లకు విద్యా ఉద్యోగ రాజకీయాల్లో నలభై రెండు శాతం ఇయ్యాలి, ఇదే కాంగ్రెస్ పార్టీ సంకల్పం అనే విధంగా తీసుకున్న నిర్ణయానికి పదహారు మంది ముఖ్యమంత్రులు పరిపాలించిన ఈ రాష్ట్రం అరవై వేల కోట్ల అప్పుతో మిగులు బడ్జెట్తో పోయినసారి పది సంవత్సరాల క్రితం కేసీఆర్ గారు నమ్మి చేతిలో పెడితే ఏడున్నర లక్షల వేల కోట్ల అప్పు చేసి ఈ రోజు మనకి ఇచ్చిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో బీదోళ్లకు చెప్పినటువంటి మాట ఎక్కడ కూడా వమ్ము కారాదు. కాంగ్రెస్ పార్టీ నైజంలో లేదు. మనం ఆలోచన చేయాలి. బడ్జెట్ అనేది మార్చిలో పెడతారు, మళ్ళీ మార్చిలోనే పెడతారు. అది కాకుండా డెబ్బై రెండు సంవత్సరాల తర్వాత సమైక్యాంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, మత్స్య శాఖని మత్స్య కులానికి చెందించి చెందిన వ్యక్తికి మొదటిసారి ఇవ్వడం, అది నాకు ఇవ్వడం అనేది గర్వంగా ఇంత కూడా నూట ఇరవై మూడు కోట్ల రూపాయల బడ్జెట్ ని అలొకేట్ చేయడం ఒకటే కాకుండా టెండర్కి పోయినాం, వారం లోపల టెండర్ ప్రక్రియ పూర్తి చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై ఆరు వేల చెరువులు, దాంట్లో ఇరవై ఆరు వేల పెద్ద చెరువులు, ఎనభై రెండు కోట్ల చేప పిల్లలు, ఇరవై నాలుగు కోట్ల రొయ్యల రొయ్యల్ని ప్రతి చెరువు మీద ఒక బోర్డు పాతి, ఆ బోర్డులో ఈ చెరువు ఏ సంఘం కింద ఉంది, ఈ సంఘం అధ్యక్షుడు ఎవడు, ఆయన పేరు, దాంతోపాటు సభ్యులు ఎంతమంది, శిఖం భూమి ఎంత, ఏ రకమైన చేప ఇడిచినాం, ఈ చేప ద్వారా ఈల్డ్ ఎంత వస్తూ ఉంది, దీని వ్యయం ఎంత అనేటువంటి ఇన్ఫర్మేషన్, ఆ చేప చెరువుకు సంబంధించిన ఏమైనా ఇబ్బందులు జరిగితే ఆ చేపల సంఘం సంబంధించిన ఒక స్థానిక ఎస్హెచ్ఓ, స్టేట్ హౌస్ ఆఫీసర్ అంటే ఎస్ఐ గారి నంబర్తో పెట్టి చేపలను వదిలేటప్పుడు కూడా ఎవరెవరు ఉండాలి, పార్టీలకు అతీతంగా ప్రతి ప్రజాప్రతినిధి ఉండాలి, దాని తర్వాత ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు ఉండాలనే ఒక చిన్న షెడ్యూల్. జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా ఎవరెవరికైతే ఇండ్ల అవసరం ఉందో ఆ లిస్టు మీ సాయంత్రం వరకు ఈయనకి ఇవ్వండి.
నేను స్వయంగా సీతక్క దగ్గరకు వెళ్ళి మీ ఇల్లు శాంక్షన్ చేపించే బాధ్యత తీసుకుంటానని చెప్తున్నాను. ఖచ్చితంగా ఈ నా సోదరులు ఎవరు కూడా మరి ఈ వృత్తి అనేది ఏదో కొంతమంది వెకిలి చేష్టలు చేసిన వాళ్ళని బూచిగా చూపించి జర్నలిజం అంటేనే ఇది కాదు అని వేరే కోణాలు చూపిస్తున్న సందర్భంలో ఇప్పటికి కూడా జర్నలిజాన్ని కాంగ్రెస్ పార్టీ నమ్ముతుంది. అది లేకుంటే ప్రపంచమే లేదు. ఈరోజు మా ఆలోచన విధానాన్ని ప్రపంచానికి తెలిపేదే మీరు కాబట్టి మీరనే ఈ ప్రశ్నని స్వీకరిస్తా ఉన్నా. ఈ రోజే నా సోదరునికి వినయ్ రెడ్డి గారు చెప్తా ఉన్నా, ఒక మంత్రిగా చెప్తా ఉన్నా, మీరు లిస్ట్ తయారు చేసి ఆ ప్రియారిటీ బేస్ ఏవైతే కండిషన్స్ మేము ఇచ్చామో ఆ కండిషన్స్ ఎవరెవరు ఎన్ని ఉన్నా కానీ మళ్ళా చెప్తున్నా, మీడియాలో చెప్తున్నా, మా మీడియా మిత్రులకు ఎన్ని ఎలిజిబిలిటీ ఉంటే అన్ని స్వయాన నేనే దగ్గర నుండి ఇప్పించే బాధ్యత తీసుకుంటా, ఇప్పిస్తా. సెంట్రల్ గవర్నమెంట్ ఒకవేళ యూరియా ఇస్తే ఏవైనా స్టేట్ గవర్నమెంట్ దాన్ని ఏమైనా దాపెట్టిందా, అదేమైనా చక్కెరన దాపెట్టుకుని బుక్కడానికి అర్థం ఉండి మాట్లాడాలి. ఈరోజు రైతులంతా ఇబ్బంది పడతా ఉన్నారు. యూరియా లేక ప్రతి అనునిత్యం మా తుమ్మల నాగేశ్వరరావు గారు ఇప్పటికే ఐదు నుంచి ఆరు సార్లు, పోయిన పది సంవత్సరాలేమో అప్పుడు ముఖ్యమంత్రి గారు సెంట్రల్ గవర్నమెంట్ అడగలేదు కాబట్టి మేము చేయలేదన్నారు. ఈసారి మా ముఖ్యమంత్రి గారు ఇప్పటి నుంచి యాభై ఐదు నుంచి యాభై ఆరు సార్లు సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి మాకు అవసరం ఉంది, మేము కూడా సెంట్రల్లో ఉన్నాము, మాకు కూడా బాధ్యత ఉంది, ఈ రాష్ట్రానికి ఇచ్చే బాధ్యత మీకు కూడా ఉందని చెప్పేసి సెంట్రల్ అగ్రికల్చర్ మినిస్టర్ కూడా కలవడం జరిగింది, తుమ్మల నాగేశ్వరరావు కూడా కలవడం జరిగింది. ఇచ్చిన ప్రతి సంచి కూడా ట్రాన్స్పరెంట్ గా ఎక్కడ కూడా దళారుల చేతులకు పోనివ్వకుండా డిస్ట్రిబ్యూషన్ చేసినామని గర్వంగా చెప్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ మాత్రమే వరేసుకుంటే మీరు ఉరేసుకున్నట్లు చెప్పలే. కాంగ్రెస్ పార్టీ వరి పండించండి, మేమున్నాం మీ వెనక, గిట్టుబాటు ధర ఇస్తాం, దాంతో పాటు ఐదు వందల బోనస్ ఇస్తామని బోనం కూడా దగ్గర దగ్గర ఇవి ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ కే ఉంది. రైతుల పక్షపాతి, రైతుల పక్షపాతి అనిపించుకునే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి సోదరా సోదరా ఈరోజు బీసీలకు సంబంధించినటువంటి కులగణన చేసిన తర్వాత ప్రతి బీసీ బిడ్డ కూడా ఎంపెరికల్ డాటా ప్రకారంగా మేము ఇంత ఇంత ఉన్నామా అని ఈరోజు ముక్కున ఏలు వేసుకునే పరిస్థితి. సైంటిఫిక్ గా మా దగ్గర ఈరోజు ఎంతమంది ఉన్నారు బీసీలలో ఉన్నటువంటి తొంభై మూడు కులాలలో ఎవరెవరు ఎంతెంత నిష్పత్తిలో ఉన్నారు మా దగ్గర ఎంపైరికల్ డాటా ఉంది. ఆ డాటా బేస్ చేసుకొని ఈ రోజు ఏ రాష్ట్రమైనా, not only Telangana, ఏ రాష్ట్రమైనా వాళ్ళు వాళ్ళ రాష్ట్రంలో బీసీలకు కానీ ఇంకా ఇతర రిజర్వేషన్స్ పెంచాలంటే ఎంపైరికల్ డాటా ద్వారా ఆ డాటాను సెంట్రల్ పంపించాల్సిందే. సెంట్రల్లో ఈరోజు బీజేపీ ఉంది కాబట్టి బీజేపీ ఇవ్వాల్సిందే. ఆ వేదిక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వండి అని చెప్పే వేదిక మీద ఎస్సీలు కూర్చున్నారు, ఎస్టీలు కూర్చున్నారు, రెడ్లు కూర్చున్నారు, ఓసీలు కూర్చున్నారు, బీసీలు కూర్చున్నారు. అంటే ఇది పార్టీ నిర్ణయం, మా ఆది నాయకుడి నిర్ణయం. మా ఆది నాయకుడు ఏమన్నాడు రాహుల్ గాంధీ గారు, నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇస్తామని మాట ఇచ్చినాం. ఏ గడ్డ మీద ఇచ్చినామో అదే గడ్డ మీద ఆ రిజర్వేషన్ ప్రక్రియని ఇంకా బలోపేతం చేసి తీసుకునే తందుకే ఈ సభలో కూడా ఒక అంతర్భాగం అని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. ధన్యవాదాలు, thank you.